పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ కంటే కూతుర్నే కనాలి అన్న ఓ మహానుభావుడి మాటలను ఈ కూతురు నిజం చేసింది చనిపోయిన తర్వాత తల కొరివి పెట్టి పున్నమి నరకం నుండి తప్పించే కొడుకు బాధ్యత మరిచిన వేళ కూతురే కొడుకైంది ఆస్తి తన పేరిట రాసివ్వలేదని కోపంతో తండ్రి చనిపోయినా పట్టించుకోలేదు కర్మకాండల సంగతి అట్టుంచితే కన్న తండ్రిని కడసారి చూసేందుకు కూడా పుత్రరత్నం రాలేదు దీంతో చేసేదేం లేక అంతిమయాత్రలో అన్ని తానై నిలిచింది కూతురు ఈ హృదయ విదారకర ఘటన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో చోటేసుకుంది నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం క్యాతన్పల్లికి చెందిన మాణిక్యరావు సర్వే అండ్ ల్యాండ్స్ రికార్డ్స్ డిపార్ట్మెంట్ లో అసిస్టెంట్ డైరెక్టర్ గా విధులు నిర్వహించాడు మాణిక్యరావు దంపతులకు ఒక కుమారుడు ఇద్దరు కూతురులో అందరి వివాహాలు జరిపించాడు భార్య గతంలోనే మరణించడంతో తనకున్న ఆస్తిలో పదిహేను ఎకరాల వ్యవసాయ పొలం అరవై లక్షలు తన కొడుకు గిరీష్ కిచ్చాడు ఇక మహబూబ్ నగర్ పద్మావతి కాలనీలో ఉన్న ఇంటిని ఆర్థికంగా బలహీనతగా ఉన్న పెద్ద కూతురు రాజనందిని రిజిస్ట్రేషన్ చేశాడు ఇదిలా ఉంటే ఇంటిలో బిడ్డల సంరక్షణలో ఉన్న మాణిక్యరావు అనారోగ్యానికి గురై మంగళవారం రాత్రి మృతి చెందాడు అయితే ఇదే విషయాన్ని హైదరాబాద్ లో ఉన్న కుమారుడు గిరీష్ కు తెలియజేశారు అయితే తండ్రి అంత్యక్రియలకు వచ్చేందుకు కుమారుడు అంగీకరించలేదు ఇంటిని తనకు కాకుండా చేశాడని అంత్యక్రియలకు రాలేనంటూ కరాకండిగా చెప్పేశాడు అయితే ఆ ఇంటిని ఉగ్రం సమానంగా తీసుకుందామని నాన్న అంత్యక్రియలకు రావాలంటూ సోదరీ మణులు ఎంత బ్రతిమ్లాడినా అతని గుడ్డ కరగలేదు దీంతో చేసేదేం లేక మాణిక్యరావు చిన్న కుదురు రఘునందిని అంతిమయాత్రలో ముందుండి నడిచాడు తండ్రికి తలకొరివి పెట్టి అన్ని తానే నిలిచింది ఇదిలా ఉంటే తండ్రిపై మమకారం కన్నా ఆస్తికే ప్రాధాన్యతనిచ్చిన కొడుకు పట్ల సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి